తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ ఎనిమిదవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? గుడిలో పెళ్లి జరిగాక కార్లలో ఇంటికెళ్లారు. మంగళహారతితో నీరజ్ చెల్లెలు నివేదిక కొత్త దంపతులకు ఎదురొచ్చింది. ఆమె పక్కనే శ్రీనిక కూడా ఉంది. నీరజ్ వాళ్ళిద్దరినీ ఉద్వేగకు పరిచయం చేస్తూ, ఈ అమ్మాయి నా చెల్లెలు నివేదిక, పూణేలో బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్తోంది. నిన్ననే అమ్మ పిలిపించుకుంది. ఆ అమ్మాయి శ్రీనిక అత్తయ్య వాళ్ళ అమ్మాయి అన్నాను. వాళ్ళిద్దరూ ఉద్వేగ వైపు చూసి పలకరింపుగా నవ్వారు. ఉద్వేగ మాత్రం నవ్వలేదు. శ్రీనిక వైపు చూస్తూ నిలబడింది. హారతి ఇవ్వటం అయ్యాక నీరజ్ తల్లి అనురాధ వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి అక్కడే ఉన్న శ్రీనిక తండ్రి విశ్వనాథ్ వైపు చూపించి, ఈయన మా అన్నయ్య, మా ఆడపడుచు భర్త, ఆమె మా ఆడపడుచు అంటూ పరిచయం చేసింది. ఉద్వేగ వాళ్ళ వైపు చూసింది. వాళ్ళిద్దరూ మంచి మనసుతో, ఏంటమ్మా అలా చూస్తున్నావు, నిన్ను చూస్తుంటే అంత సంతోషంగా ఉన్నట్టు లేవు, మీ వాళ్ళు రాలేదనా? ఇలాంటి మనస్పర్ధలు కొద్ది రోజులేలే అమ్మా, తర్వాత అంతా కలిసిపోతారు. అవును, మీదే ఊరు అన్నావు అన్నాడు విశ్వనాథ్. నేనే ఊరు అనలేదు అంకుల్, మాది సిద్దిపేట. అవునా, మీది సిద్దిపేట? అక్కడ మా బంధువులు కూడా ఉన్నారే, మీ నాన్నగారి పేరు చెప్పమ్మా, నేను కనుక్కుంటాను. నాకిష్టం లేదు అంకుల్ వాళ్ళ గురించి మాట్లాడటం. నా ప్రేమని నా ఇష్టాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళతో నాకేం పని? పెద్దవాళ్ళంటే అలాగే ఉంటారమ్మా, వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు అభిరుచులు ఉంటాయి. అంతేకాదు మా పిల్లలు ఇలాగే ఉండాలి అన్న పట్టుదల, మేం చెప్పిందే వినాలన్న మొండితనం కూడా ఉంటుంది అన్నాడు విశ్వనాథ్. కానీ మరీ అంత ఉండకూడదు అంకుల్. అందరూ అలా ఉండరమ్మా, కొందరు మాత్రమే అలా ఉంటారు. ఒకవేళ నీ ప్లేస్లో మా శ్రీనిక ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేసేవాళ్ళం అన్నాడు విశ్వనాథ్. అది వినగానే నీరజ్, అనురాధ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. నివేదిక మాత్రం రండి వదిన అంటూ ఉద్వేగం లోపలికి తీసుకెళ్ళింది. ఇక మేము వెళ్ళొస్తామంటూ అనురాధ రంగనాథులతో చెప్పి విశ్వనాథ్ గారి ఫ్యామిలీ సభ్యులు వెళ్ళి కారులో కూర్చున్నారు. ఇక రాత్రికి కొత్త దంపతులకు మేడ మీద గదిలో శోభనం ఏర్పాటు చేశారు. గది అలంకరణ మొత్తం అనురాధనే దగ్గరుండి చేయించింది. సిటీలో దొరికే పూలన్నీ తెప్పించింది. ఆ గదిలోకి వెళ్తుంటే మెట్ల దగ్గర నుంచే పూల పరిమళం గుప్పుమంది. గదిలోకి నీరజ్ వెళ్ళేసరికే ఉద్వేగ పడుకుని హాయిగా పూల మీద అటు ఇటు పొర్లుతూ ఉంది. నీరజ్ను చూడగానే, ఈ గది చాలా బాగుంది నీరజ్, రోజు ఇలాగే ఉంచుతారా ఆంటీ అంది. నీరజ్ మాట్లాడకుండా నవ్వుకున్నాడు. ఆమె పక్కన కూర్చుని ఆమె నడుము మీద సరదాగా గిల్లాడు. వెంటనే నడుము మీద తడుముకుంటూ జింకలా ఎగిరి లేచి నిలబడింది ఉద్వేగ.
ఏంటి లేచావు ఉద్వేగ, కూర్చో అన్నాడు. నేను కూర్చోను అంది. ఏమైంది? ఆ పూలల్లో ఏదో పురుగున్నట్టుంది, నన్ను ఇప్పుడే కుట్టింది. ఈ డెకరేషన్ రోజు వద్దు, నాకు అసలే నచ్చట్లేదు అంది ఆమె నడుము మీద ఇంకా తడుముకుంటూనే. నీరజ్ నవ్వి, అది పురుగు కాదు, మరి ఇంకేమిటి అంది. నేనే గిల్లాను, ఇదిగో ఇలా అంటూ ఆమెను మళ్ళీ గిల్లబోయాడు. వద్దు, నన్ను తాకద్దు. ఎందుకు? నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు. అతను ఆశ్చర్యపోయాడు. మరి పెళ్ళెందుకు చేసుకున్నావు అన్నాడు. ఏంటి పెళ్లి చేసుకుంటే గిల్లాలా అంది. అది కాదు ఉద్వేగ, నా మాట విని నా పక్కన కూర్చొని నీతో చాలా మాట్లాడాలి. అలాగే మాట్లాడుదురు కానీ ఇప్పుడు కాదు, నేను నిద్రపోవాలి, మీరు వేరే గదిలో పడుకోండి అంది. నీరజ్కి అర్థం కాక ఆమెను కింద నుంచి పైకి చూస్తూ, నేను వేరే గదిలో పడుకోవాలా? నువ్వు ఒక్కదానివి గదిలో పడుకుంటావా? మా అమ్మ నిన్నటి నుంచి ఆర్డర్ ఇచ్చి ఈ పూలన్నీ తెప్పించింది ఇందుకేనా? ఇది మరీ టూ మచ్, అసలు ఏంటి నీ ప్రాబ్లం అన్నాడు. నన్ను గిల్లావుగా, అదే నా ప్రాబ్లం. నిన్ను గిల్లినందుక నన్ను బయటికి వెళ్ళమంటున్నావు అంటూ రెండు చేతులతో తల పట్టుకుని నేల వైపు చూడసాగాడు. వెంటనే తలెత్తి ఉద్వేగ వైపు చూసి, చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు, అసలు నిన్ను చూసినప్పటి నుంచి నువ్వు ఇలా చేస్తావు అనుకోలా. అంటే చాలా గొప్పగా ఊహించుకున్నాను, లేకుంటే నిన్ను పెళ్ళెందుకు చేసుకుంటాను? అందుకే గుడిలో ఎవరినీ పిలుచుకోకుండా మరీ ఇంత సింపుల్గా చేసుకోవాల్సిన అవసరం నాకేంటి? నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ డైరెక్టర్ని, అది మర్చిపోతున్నావు అన్నాడు. ఇప్పుడు నన్ను తిడుతున్నావా అంది సూటిగా చూస్తూ. నేను మాట్లాడుతుంటే నీకు తిడుతున్నట్టుందా? నేను నీకు అర్థమయ్యేలా చెప్తున్నాను, అర్థం చేసుకో ఉద్వేగా అన్నాడు. నేనంత మొద్దునేం కాదు అర్థం చేసుకోకపోవడానికి. లక్ష రూపాయలు పెట్టి చీర కొనిచ్చావనేగా నువ్వు ఇలా చేస్తున్నావు. లక్ష రూపాయల చీరకి దీనికి సంబంధం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కోపంగా అరిచాడు. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. నువ్వు ఇరవై వేల కన్నా ఎక్కువ ధర చీర తీసుకోవద్దు అమ్మకు తెలియకుండా అని అన్నప్పుడే నేను ఆలోచించాల్సింది. పిచ్చిదాన్ని, ఏం కాదులే అన్నట్టుగా బ్రతిమాలి మరీ కొనిచ్చుకున్నాను. ఇది అవకాశంగా తీసుకుని మీరు నన్ను చులకనగా చూస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ గిల్లుతున్నారు. ఇలాంటివి నేను ఒప్పుకోను. కావాలంటే ఇప్పుడే హాస్టల్కి వెళ్ళిపోతాను అంది. హాస్టల్కి వెళ్ళిపోతావా? అవాక్కై చూశాడు నీరజ్. అది అతను ఊహించలేనిది. తనకక్కడుంటే ఆమె అతను అక్కడే ఉంటే ఆమె ఇప్పుడే వెళ్ళిపోయేలా ఉంది. అందుకే పక్క గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. ఇక తెల్లవారి ఆరు గంటలకే అనురాధ వచ్చి ఉద్వేగను నిద్రలేపింది. ఉద్వేగ అనురాధ వైపు కోపంగా చూసింది. ఏంటత్తయ్య ఆరు గంటలకే నన్ను నిద్రలేపారు, ఏం జరిగింది? నేను ఇప్పుడు ఎక్కడికి రావాలి అంది. బిత్తరపోయింది అనురాధ. వెంటనే తేరుకుని, నువ్వు రానవసరం లేదు ఉద్వేగ, సూర్యుడు పైకొచ్చే లోపల ఇంటి కోడలు నిద్రలేవాలి అంది. సూర్యుడా? సూర్యుడెవరత్తయ్య? మన ఇంట్లోకి ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి నేను? ఈ గదిలో ఉండద్దా?
ఉండకూడదమ్మా, లేచి తిరగాలి అంది స్పష్టంగా. అసలు సూర్యుడు ఎందుకు వస్తున్నాడు అత్తయ్య? నిద్ర లేచే వరకు ఆగమని చెప్పండి. నాకు ఇంత పొద్దుటే నిద్ర లేచే అలవాటు లేదు. నేను ఈ గదిలోనే ఉంటాను, కావాలంటే బయట గడియ పట్టుకుని వెళ్ళండి అంది. ఉద్వేగ, ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా? నిజంగానే నీకు సూర్యుడంటే తెలియదా? అడిగింది అనురాధ. నాకేం తెలుసు అత్తయ్య సూర్యుడెవరో, నేను ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులైందని అంది ఉద్వేగ. సూర్యుడంటే మనిషి కాదమ్మా, సూర్య భగవానుడు అనంతకోటి జీవరాశికి వెలుగునిచ్చే దేవుడు. లేమ్మా, లేచి స్నానం చెయ్యి అంది ఎంతో సహనంగా. ఉద్వేగ ఏమనుకుందో ఏమో, అలాగే అత్తయ్య మీరు వెళ్ళండి, నేను లేస్తాను అని అన్నదే కానీ వెంటనే లేవలేదు. అనురాధ ఆ గదిలోంచి వెళ్ళిపోయింది. ఇక నీరజ్ ఉండే గదిలోకి వెళ్ళింది ఉద్వేగ. నీరజ్, ఏం చేస్తున్నావు అంది. ఏం లేదు, వచ్చి కూర్చో అన్నాడు. ఆమె వెళ్ళి అతని పక్కన కూర్చుంది. నీరజ్, మనం హనీమూన్ ఎప్పుడు వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఏ కంట్రీకి వెళ్తున్నాం అంది. హనీమూనా? రాత్రి చూపించావుగా హనీమూన్, చాలదా అన్నాడు. ఇంకా నువ్వు ఆ విషయం గురించి మర్చిపోలేదా నీరజ్? నేను ఎప్పుడో లైట్ తీసుకున్నాను అంది. లైట్ తీసుకున్నావా? అది లైట్ తీసుకునే విషయమా అన్నాడు బాధగా. బాధపడకు నీరజ్, నువ్వు బాధపడుతుంటే నాకు ఏదోలా ఉంది. నన్ను హనీమూన్ తీసుకెళ్ళవేమోనని భయంగా ఉంది. నేను రాను, కావాలంటే నీ ఒక్కదానికే టికెట్ బుక్ చేస్తాను, వెళ్తావా? వెళ్తాను నీరజ్, నాకు చాలా ప్లేసెస్ చూడాలనుంది, లగేజ్ సర్దుకోనా అంది. నీరజ్ ఆమెను కింద నుంచి పైకి చూసి ఆ గదిలోంచి వెళ్ళిపోయాడు. ఉద్వేగ ఒక్కతే ఆ గదిలో మిగిలిపోయింది. ఇక నీరజ్ నేరుగా వాళ్ళ అమ్మ అనురాధ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ, నీతో ఒక విషయం మాట్లాడాలి ఉద్వేగ గురించి. చెప్పు నీరజ్, నేను కూడా నీతో ఉద్వేగ గురించే మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటమ్మా అది? చెప్తాను నీరజ్, ముందు నివేదిక పెళ్ళి జరగని, నువ్వేమిటో చెప్పాలని వచ్చానన్నావు, చెప్పు. నేను కూడా నివేదిక పెళ్ళయ్యాక చెప్తాలే అమ్మా అని లేచి ఆఫీస్కి వెళ్ళబోయాడు. అతను వెళ్తున్నప్పుడు వెనక నుంచి నీరజ్, ఈరోజు ఆఫీస్కి వెళ్ళొద్దులే, మీ బావగారు శశాంక్ అమెరికా నుంచి వస్తున్నట్ట, మన తరపు నుంచి నువ్వు ఉద్వేగ ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోండి అంది. ఉద్వేగం తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు నీరజ్. ఇక నివేదిక పెళ్లి బట్టలు కొనటం కోసం అనురాధ, ఉద్వేగ, నీరజ్, నివేదిక, శ్రీనిక, జయంతి హైదరాబాద్లో ఉన్న పెద్ద క్లాత్ షోరూంలోకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కూర్చున్నాక, ఇంతమంది ఎందుకు అత్తయ్య రావటం, నివేదిక ఒక్కతే వచ్చి కొనుక్కోలేదా తనకు నచ్చిన చీరలు అంది చిరాగ్గా ఉద్వేగ. అనురాధ మౌనంగా ఉద్వేగ వైపు చూసింది. ఇప్పుడు ఏం మాట్లాడినా బాగుండదని కోడల్ని కూడా ఏమీ అనలేదు ఆమె. అంతలో నివేదిక తన కాబోయే భర్త శశాంక్కు ఫోన్ చేసి, పెళ్లి చీర కొనబోతున్నాం శశాంక్, నువ్వు నా పక్కన ఉండాలి, త్వరగా రా అంది. శశాంక్ వెంటనే వచ్చాడు. నివేదికకు కావలసిన చీరలన్నీ శశాంకే దగ్గరుండి సెలెక్ట్ చేశాడు. అది చూసి ఉద్వేగ నీరజ్పై ఎగిరింది. మీ చెల్లెలికి చూడు, మీ బావ ఎన్ని చీరలు కొనిచ్చాడో, నాకు ఒక్క చీర సెలెక్ట్ చేయడానికి ఒక్కరన్నా వచ్చారా? పైగా ఆ చీరలో నాకు డిస్కౌంట్ కూడా ఇరవై వేలదే కొన్నట్టు మీ అమ్మకి అబద్ధం కూడా చెప్పాలన్నావు. మీ బావని చూసి నేర్చుకో చీరలు ఎలా కొనివ్వాలో అని మొహం మీదే అంది అందరూ వింటూ ఉండగా.
ముందు షాకింగ్గా, తర్వాత మామూలుగా చూశాడు నీరజ్. మిగతా అందరూ ప్రశ్నార్థకంగా చూశారు. ఒక్కరూ కూడా నోరెత్తలేదు. నీరజ్ మాత్రం మనసులో అనుకున్నాడు, ఇలాంటి సందర్భాల్లో ఉద్వేగను బయటికి తీసుకురాకూడదు అని. షాపింగ్ పూర్తి చేసుకుని అందరూ ఇంటికి వెళ్ళారు. ఇక నివేదిక సారే కోసం పిండి వంటలు చేశారు. అవన్నీ చూసి ఉద్వేగ అనురాధతో, అత్తయ్య ఇవన్నీ నివేదిత కోసమేనా, ఒక్కతే ఇవన్నీ తింటుందా అంది. కాదమ్మా, ఆడపిల్లకి పెళ్ళిలో సా సారే పోయాలి అంది. మరి నాకెందుకు పోయలేదు అత్తయ్య? నీకు నేనెలా పోస్తాను ఉద్వేగ, మీ అమ్మ కదా పోయాలి, అసలు సారే అంటేనే పుట్టింటి వాళ్ళు పోయాలి అంది. ఉద్వేగ తన గదిలోకి వెళ్ళి తల్లికి ఫోన్ చేసింది. అమ్మ నేను ఒకటి అడుగుతాను చెప్తావా? అడుగమ్మా. నాకు పెళ్ళిలో నువ్వు సారె పోస్తావా అమ్మా? ఎందుకు పోయాను ఉద్వేగ, ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను కదమ్మా, వచ్చి సందీపం చేసుకో, నిన్ను బంగారంలా చూసుకుంటాడు, అలా చూసుకుంటాడని నేను హామీ ఇస్తాను, ఒప్పుకో ఉద్వేగ అంటూ నచ్చ చెప్పబోయింది. నోరు మూసుకుని నువ్వు ఫోన్ పెట్టేవే, ఫోన్ చెయ్యాలంటేనే భయంగా ఉంది, ఫోన్ చేస్తే సందీప్ తప్ప ఇంకో పేరు లేదు నీ దగ్గర. సందీప్ వద్దంటున్నావు, మరి ప్రశాంతం చేసుకుంటావా అంది ఆశగా. ఏమిటే నీ గోల, ఫోన్ పెట్టేస్తున్నా, నీ చావు నువ్వు చావు, అసలు సిద్దిపేటకి రావాలంటేనే భయంగా ఉంది నాకు, ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి అంటూ ఫోన్ కట్ చేసింది ఉద్వేగ. మరి తరువాయి భాగం రేపు విందామా? Thank you.